ఇప్పుడు చూడండి, మెగాస్టార్ చిరంజీవితోటి మంచిగా డిన్నర్ చేస్తా అంటే ఎవరన్నా వద్దంటారా? ప్రభాస్తో పాటు ఫ్లైట్లో లండన్కి వెళ్దామంటే ఎవడన్నా వద్దంటాడా చెప్పండి? లేకపోతే మంచి స్టార్ హీరోయిన్ దగ్గరికి వెళ్ళి కాఫీ తాగుదామంటే ఎవరైనా వద్దంటారా? ముఖ్యమంత్రితో పోయి మంచిగా లంచ్ చేద్దామంటే ఎవరైనా వద్దంటారా? వాయబ్బో, ఏమి నా భాగ్యము, ఏమి నా అదృష్టము, ఏమి నా పుణ్యఫలం అని రకరకాలుగా వా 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 అంటారు దానికి. కానీ జగతినే పరిపాలించే జగన్నాథుడే నీ దగ్గరకు ఉండాలని ఎందుకు కోరవు నువ్వు? ఈ జగతినే పరిపాలించేటటువంటి విశ్వస్వరూపుడైనటువంటి పరమాత్మ నన్ను ఎప్పుడు తన దగ్గరకు తీసుకుపోతాడు, ఎప్పుడు రమ్మంటాడని ఎందుకు అడగవు? అంటే చచ్చిపోవాలని కాదండి, సస్తేనే పోతాం అనుకోకండి. శరీరంతో కూడా సంభాషించవచ్చు భగవంతునికి. అర్హత కావాలంతే, యోగ్యత కావాలంతే. నీ శరీరం అంత పావనం కావాలి, నీ వాక్కు అంత పావనం కావాలి, గదే. ఇదెందుకు అడగవు? ఈ మురికి సంతనంతా ఒక బ్రాండ్గా ఆలోచన చేస్తావు. ఏ రాష్ట్రానికి ముఖ్యమంత్రి? ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి. ఏ దేశంలో అతని సినీ స్టార్ హీరో? ఇండియాలో స్టార్ హీరో. మిగతా దే దేశం పోతే పప్పులు ఉడకవు ఆ హీరోలవి. కానీ పద్నాలుగు భువనభాండములకే హీరో, జగతికే హీరో. మరి ఆయన గురించి ఎందుకు తాపత్రయం పడవు? అది కావాలి మనిషికి. ఎప్పుడైతే ఈ ఆలోచన, ఈ యాతన, ఈ ప్రయత్నం మొదలవుతుందో వాడు అసలైన భక్తుడు, సాధకుడు. అది కావాలి ప్రతి జీవుడికి. భక్త తుకారం అదే చేసిండు, భక్త కన్నప్ప అదే చేసిండు, భక్త సిరియాల అదే చేసిండు, రామదాస్ అదే చేసిండు, వాళ్ళందరూ గవే చేసిండ్రు. అది కావాలి ప్రతి ఒక్కరికి. అది అలవాటు చేసుకోండి. మీకు తెలియకుండానే మీ జీవితాలు పరమపావనం అయిపోయి ఉంటాయి. శుభం, స్వస్తి.